Tirupati SV వైద్య కళాశాల ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవం అవగాహన ర్యాలీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వైద్య విద్యార్థుల్లో ప్రజల్లో కలుగుతున్న ఈ ఆత్మహత్యల మీద తీసుకోవాల్సిన అవగాహన, జాగ్రత్తల గురించి, మానసిక ఒత్తిడి గురించి మానసిక వైద్య నిపుణులతో వైద్య విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. నేటి నుంచి ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని వారం రోజులు నిర్వహించాలని, అదేవిధంగా వైద్య విద్యార్థులకు ఈ ఆత్మహత్యల నివారణపై తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కొన్ని వ్యాసరచన పోటీలు, క్విజ్ పోటీలు నిర్వహిస్తామని, అదేవిధంగా పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహించినట్లయితే కొంతమేరకు ఆత్మహత్యలు నివారించుకోవచ్చని మానసిక వైద్య విభాగాధిపతి డాక్టర్ మల్లికార్జునరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో మానసిక విభాగ అసిస్టెంట్ అసోసియేట్ ప్రొఫెసర్లు, వైద్య విద్యార్థులు, నర్సింగ్ మరియు పారామెడికల్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నేను డాక్టర్ మల్లికార్జున్, రూయా హాస్పిటల్లో అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఆత్మహత్య నివారణ దినోత్సవంగా జరుపుకుంటున్నాము, 11 సెప్టెంబర్. ఈ వారమంతా ఈ ఆత్మహత్య నివారణ దీనికి అనుగుణంగా ఈ వారమంతా రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ర్యాలీ అనేది చేపట్టాము. ఎస్వీఆర్ఆర్జీజీహెచ్ సూపరింటెండెంట్ ఆఫీస్ నుంచి ర్యాలీ అనేది చేపట్టాము. దీని ముఖ్య ఉద్దేశము యువతలో ఎక్కువ ఎవరైతే ఆత్మహత్యలకు పాల్పడుతున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి త్వరగా ట్రీట్మెంట్ ఇప్పించేందుకు సైకాట్రీ డిపార్ట్మెంటు రూయా హాస్పిటల్ వారి సహకారంతో మీరు ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే డాక్టర్ని కలవాలి, వారితో ట్రీట్మెంట్ ఇప్పించుకోవాలి అనేది జనాలకి చాలామందికి తెలియదు. సో ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేస్తూ ఇలాంటి ఆలోచనలు ఉంటే అవి ట్రీట్మెంట్ ద్వారా మనం తగ్గించవచ్చు. వాళ్ళకి సపోర్టివ్ థెరపీ కానీ కౌన్సిలింగ్ కానీ సో ఇలాంటివి ఇచ్చి వాళ్ళకి సహాయం చేస్తాము అనేది మీ ద్వారా వాళ్ళకి తెలియజేయడం.
Thank you.
Year BSc Nursing from Sri Padmavathamma Government College of Nursing. This campaign has good opportunity for us because to avoid the suicide in the society. In this medical institution, every year September 11th and 12th has conducted as a prevention of suicide campaign. It is the best opportunity for us. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో ప్రతి ఒక్కరూ పిల్లలు ఒత్తిడికి గురి అయ్యి సూసైడ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. అందుకని ఎవరైనా ఎలోన్గా ఫీల్ అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ టీచర్స్తో కానీ దాన్ని షేర్ చేసుకుంటే ఆ ఎలోన్నెస్ తగ్గిపోయి సూసైడ్ అనేది తగ్గించుకోవచ్చు. ఏమైనా ఇబ్బందులు ఉంటే ఇంట్లో కానీ పేరెంట్స్ ఇంట్లో పిల్లల్ని ఒంటరిగా వదలకుండా వాళ్ళకి కావాల్సినవన్నీ తెలుసుకొని వాళ్ళకు ముందే ఏర్పాటు చేసే విధంగా చూసుకోవాలి. అలా అయితే మనము సూసైడ్ని తగ్గించవచ్చు. అలా అని వాళ్ళకి ఇష్టం లేకుండా మనం ఏ దానికి ఒత్తిడికి గురి చేయకూడదు. అలా అని వాళ్ళు ఒకటే ఎలోన్గా ఫీల్ అయ్యి ఏమైనా చేసుకోవడానికి గురవుతారు. ఇందుకు నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నా.
Very good.
Thank you.
Doctor Gundlapalli Murali గారు, నేను మత్తు వ్యసన నిర్మూలన కేంద్రంలో కౌన్సిలింగ్ సైకాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఈ ముఖ్యంగా ఆత్మహత్యలు అనేటివి పిల్లల్లో ఎక్కువగా, నడి వయసు పిల్లల్లో ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. వీళ్ళకు కౌన్సిలింగ్ ద్వారా మనము ఏ ప్రాబ్లం ఎక్కడుందని ఆలోచిస్తే ఆ సమస్యని ఏ విధంగా పరిష్కరించుకోవచ్చని వాళ్ళ ద్వారానే మనం ఈ కంట్రోల్ చేసుకోవచ్చు. సో కాబట్టి వాళ్ళ ఒత్తిడి వలన, లేదంటే ఆర్థికంగానా, లేదంటే హ్యాబిట్స్ వలన, లేకుంటే ఫ్రెండ్స్ ప్రెషర్ వలన, లేకుంటే స్ట్రెస్ ఎక్కువ వలన, కోపం ఎక్కువ వలన ఎందుకు ఈ ప్రాబ్లం వస్తుంది, ఎందుకు ఆత్మహత్యలు చేసుకోవాలా అనిపిస్తూ ఉంది, ఆత్మహత్యలు చేసుకోవాలనే ఆలోచన అనేది మనం పూర్తిగా కంట్రోల్ చేయాలి. సో పాజిటివ్ వేలో మంచి ఆలోచనలతో, మంచి ప్రవర్తనతో, మంచి నడవడికతో వాళ్ళను కానీ మనం చూసినట్లయితే మన భారతదేశంలో కావచ్చు, మన జిల్లాలో కావచ్చు, మన తిరుపతిలో కూడా ఆత్మహత్యలను పూర్తిగా నివారించడానికి మానసిక విభాగం అనగా సైకాట్రీ విభాగం పనిచేస్తుంది. సో మీరు ఎవరైనా ఇలాంటి సలహాలు సూచనలు కావాలన్నా మా కౌన్సిలింగ్ సైకాలజిస్టుల దగ్గరికి, సైకాట్రిస్ట్ దగ్గరికి వస్తే వాళ్ళు దీన్ని పూర్తిగా నివారిస్తామని మేము హామీ ఇస్తున్నాం.